Sakshi Ganapathi ఏ దేవాలయంలో ఉంటాడు? ఏ దేవాలయంలో ఉన్న Ganapathi ని Sakshi Ganapathi అంటారు?
Sakshi Ganapathi అనే పేరు ఎందుకు వచ్చిందంటే, పరమశివుడు Dwadasa Jyotirlingas అనేవి ఉంటాయి అన్నమాట. ఈయన జ్యోతి స్వరూపంలో ఆ పరమశివుడు రావటం జరిగిందండి. ఆ Dwadasa Jyotirlingas దర్శనం చేయటానికి వచ్చేప్పుడు ఈయన సాక్షిభూతుడుగా ఉంటాడు. కాబట్టి ఈ సాక్షిభూతుడుగా ఉన్నటువంటి యొక్క దేవాలయాల్లో ఉన్నటువంటి Ganapathi ని Sakshi Ganapathi అని పిలవటం జరుగుతుంది. ఈ మిగతా టెంపుల్స్లో ఉన్నటువంటి యొక్క శివాలయాల్లో బయట పెట్టినటువంటి యొక్క Ganapathi ని Sakshi Ganapathi అన్నారు. ద్వాదశ లింగాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లింగము జ్యోతి రూపంలో ఉంటుందంట. మన జ్యోతి ఎలా అయితే వెలుగుతుందో ఆ రూపంలో కూడా ఈ పరమశివుడి యొక్క స్వరూపం ఉంటుంది. కాబట్టి అక్కడ పెట్టేటువంటి యొక్క Ganapathi ని Sakshi Ganapathi అని పిలవటం జరుగుతుంది. అయితే ఇంకా విషయం ఏంటంటే, మనం ఎవరైతే ఇప్పుడు శైవ క్షేత్రం Srisailam ఉంది అనుకోండి, ప్రారంభంలో మనకు Sakshi Ganapathi ఉంటాడు. ఈయన ఏం చేస్తాడు అంటే, మనం వెళ్ళినప్పుడు ఆయనకు రిపోర్టింగ్ చేస్తామట. ఇగో ఫలాని వాళ్ళు నీ దర్శనం కోసం వచ్చారు అని ముందుగా ఆయనకు తెలియజెప్పటం జరుగుతుంది. కాబట్టి ఆ సాక్ష్యము అంటే మన సాక్ష్యము ఆయన చెప్తున్నాడు కాబట్టి ఆయనకు పేరు Sakshi Ganapathi అని వచ్చిందండి. ఇది Dwadasa Jyotirlingas ల్లో ఉన్నటువంటి యొక్క Ganapathi మాత్రమే Sakshi Ganapathi అంటారు. మిగతా మనం మామూలుగా ప్రతిష్ఠించుకున్న ఆలయాల్లో ఉన్న Ganapathi ని మామూలు Ganapathi గా పిలవటం జరుగుతుంది.
ఓకే, అంటే Srisailam దగ్గర ఉన్న
అంటే Srisailam జ్యోతిర్లింగం అన్నమాట.
ఓకే.
ఇట్లాంటి Dwadasa Jyotirlingas 12 ఉన్నాయండి. ఈ 12 జ్యోతిర్లింగాల దగ్గర ఉన్నటువంటి యొక్క Ganapathi Sakshi Ganapathi అంటారు.
సో ఇంకోటి సార్, ఇప్పుడు మనము Srisailam వెళ్ళినప్పుడు అంటే వెళ్ళేటప్పుడు దర్శించుకుంటామా Ganapathi ని, వచ్చేటప్పుడు?
వెళ్ళేటప్పుడు దర్శించుకుంటాం. ప్రారంభంలోనే మనం బస్ వేలో వెళ్తున్నప్పుడు ముందు Sakshi Ganapathi వెళ్తాడు, ఉంటాడు. అక్కడికి వెళ్ళి మనం దర్శించుకొని ఆ తర్వాత స్వయంభూ అంటే ఈయన ఏం చేస్తాడంటే రిపోర్టింగ్ చేస్తాడనమాట.
ఆహా, నాకు తెలిసింది ఏంటంటే వచ్చేటప్పుడు దర్శనం చేసుకుంటారని కాదండి.
కాదండి, కాదు, ముందు ప్రారంభంలోనే దర్శనం చేసుకుంటారు. వచ్చేటప్పుడు కూడా కొంతమంది చేసుకుంటారు. అది ఎవరి వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఆ సాక్షి గణపతికి నిర్వచనం మాత్రం ఇదనమాట. మనం పొయ్యి ఎక్కడ పూజ చేస్తున్నాము అనేటువంటి యొక్క విషయాన్ని అతను సాక్షిగా చెప్తారన్నమాట. కాబట్టి ఈయన Sakshi Ganapathi అంటారు.